Nobody can hate Prabhas. Prabhas is a darling for everyone. Uh, highlight of the movie is the Nanamma episode climax లో అది చాలా బాగుంది.
హారర్ సీన్స్ ఎలా ఉన్నాయి?
హారర్ సీన్స్ బాగానే ఉన్నాయి.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఎగ్జామ్స్ ఈరోజు ఉంది, ఫైనల్ ఎగ్జామ్.
సినిమా ఒకటి ఇచ్చావా?
ఫైనల్ ఎగ్జామ్ కానీ బాగుంది.
మూవీలో నీకు బాగా నచ్చిన సీన్ ఏంటి?
ఆ ప్రభాస్ ఫైనల్
క్లైమాక్స్ బాగా నచ్చింది అంటున్నారు. డైనోసార్ ఫైట్, డైనోసార్ ఫైట్ ఎలా ఉంది?
జోకర్ పార్ట్ టూ వస్తుంది. జోకర్ పార్ట్ టూ అది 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 బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్. Rating five.
Comedy కదా, ఎట్లా అనిపించింది?
మంచిగా ఉండే. Vintage Prabhas is back, so మంచిగా ఉండే.
ఎక్కడైనా లాగ్ అనిపించిందా సినిమా?
లాగ్ అంటే ఫస్ట్ హాఫ్ కొద్దిగా కొంచెం కొంచెం అట్లుండే కానీ సెకండ్ దాని వల్ల కవర్ అయిపోయింది.
సంక్రాంతికి బెస్ట్ మూవీ అని చెప్పుకోవచ్చా? అంటే సంక్రాంతి విన్నర్ రాజాసాబ్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు అనుకోవచ్చు.
చాలా మంది సినిమా బాగాలేదంటారు కదా, సినిమా బాగాలేదంటారు చాలా మంది.
లేదు, వింటేజ్ ప్రభాస్ రిటర్న్ వచ్చాడు, మరి ఆబ్వియస్లీ మంచిగా ఉంటది కదా సినిమా. కొద్దిగా లాగ్ ఉండే కానీ చాలా బాగుండే.
మీకు ఏం నచ్చింది సినిమాలో? మీకు నచ్చిన సీన్ ఏంటి?
Crocodile scene.
Crocodile scene.
ఏమైనా ఒక చిన్న డైలాగ్ చెప్పారా సినిమాలో? మీకు నచ్చిన డైలాగ్ చెప్పారా?
డైలాగ్ అంటే ఆల్మోస్ట్ అన్ని మంచిగా ఉండే. మెయిన్ మ్యూజిక్ చాలా బాగుండే.
వన్ టైం వాచబుల్, చూడొచ్చా ఇంకోసారి?
చూడొచ్చు, ప్రభాస్ ఫ్యాన్స్ అంటే పక్కా చూడొచ్చు.
ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు కదా, సో వర్త్ అంటే వాళ్ళకి కరెక్ట్ రోల్స్ ఉన్నాయా?
కరెక్ట్ ఉన్నాయి. సెకండ్ సెకండ్ పార్ట్ లో కూడా ఇంకా చేస్తుండొచ్చు మేబీ.
సో ఇది ఫ్యామిలీ ఆడియన్స్ కా ఓన్లీ ప్రభాస్ ఫ్యాన్స్ కా అంటారా?
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూడొచ్చు. ఫన్ హారర్ ఉంది కాబట్టి చూడొచ్చు ఫ్యామిలీ ఆడియన్స్.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా ఉంది?
మంచిగా ఉండే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుండే, బీజిఎం చాలా బాగుండే.
సో రాజా ముసల్ గెటప్ ఉంది కదా, అది లేదంట కదా, తాత గెటప్, ప్రభాస్ తాత గెటప్ ఉంది కదా, అది లేదంట కదా?
మూవీలో లేదు.
మీ సాంగ్స్ ఎట్లా ఉన్నాయి?
సాంగ్స్ చాలా బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు ఫైవ్ కి?
Four and half.
Four and half.
కొద్దిగా లాగ్ ఉండే కాబట్టి ఫోర్ అండ్ హాఫ్.
వేల కోట్లు కొడుతుంది ఈజీగా. వేరే ట్రాన్స్ లో తీసుకెళ్ళిండు అన్న మూవీ అయితే మొత్తానికి మామూలుగా కాదు. ఇక్కడ ఇప్పుడు వచ్చే జనరేషన్ మూవీ కన్నా ఇప్పుడు ఈ సినిమా అయితే వేరే ట్రాన్స్ అంతే. ఇక మనం ఒక ట్రాన్స్ లో వెళ్ళిపోతున్నాం. మూవీ చూస్తున్నంత సేపు మనం మూవీ చూస్తున్నామా అది కాదు, ఓన్లీ ఒక ట్రాన్స్ లో వెళ్ళిపోతా ఉంటాం. ప్రభాస్ గారికి అలా చూస్తా ఉంటాం. పెద్ద పెద్ద హైప్ తోటి ఉన్నది మూవీ, చాలా బాగుందన్న. Star star rebel star.
ఎలా ఉందా?
ఇప్పుడే రాజా సాబ్ అనే మూవీ చూసినా, నిజంగా చెప్తున్నా, సాబ్ కే సాబ్ బోల్తే ప్రభాస్ సాబ్ అనాలనిపించింది అన్న. నిజంగా ఇన్ని రోజులు యాక్షన్ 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 అని చెప్పేసి చూస్తుంటే యాక్షన్ లో కూడా మనోడు వేరే లెవెల్. కానీ నిజంగా ఈ ఫ్రెష్ లుక్స్ తోని అసలుకి ఓ టూ అండ్ హాఫ్ అవర్స్ మొత్తం స్క్రీన్ పైన కనిపిస్తే నిజంగా చెప్తున్నా, సంక్రాంతి ఇంకా రానిక ఓ రెండు మూడు రోజులు ఉందేమో కానీ నాకు ఈ రోజే సంక్రాంతి లాగా అనిపించింది అన్న, అంత బాగుంది అసలుకి. ఆ మారుతి గారికి అయితే నిజంగా నీకు దండేసి దండం పెట్టాలి. నువ్వు మీ ఇంటి అడ్రస్ ఇచ్చినప్పుడు నాకు తెలిసిపోయింది నిజంగా సినిమాలో ఆ డెడికేషన్ అయినా సరే ఏదైనా సరే Maruthi sir really hats off. ఇంకా హీరోని వాళ్ళ గురించి వస్తే ఆ నిధి అగ్రవాల్ అయినా సరే నిజంగా అన్న ఒక స్క్రీన్ కి అందం తీసుకొని వచ్చింది. ఇట్లాంటి మ్యూజిక్ తమన్ గారు అయితే నేను బాలకృష్ణ గారికి వేస్తారని చెప్పేసి అని ఇట్లా అనుకున్నా, కానీ తమన్ గారు అయితే వేరే లెవెల్ ఇచ్చిండు. ఓవరాల్ గా సినిమా మాత్రం నిజంగా సంక్రాంతికి నేనే నేనేమంటున్నా అంటే ఇప్పుడు లేకుండా సంక్రాంతికి వెళ్తే నాకు తెలిసి మిగతా సినిమాలు అన్ని ఫ్లాప్ అయిపోతుంటే ఆ రేంజ్ లో అనిపించింది నాకు. నిజంగా ప్రభాస్ గారిని అయితే ఎవరెవరు చూడాలి అనుకుంటుర్రో నిజంగా చెప్తున్నా, అట్లాంటి డెడికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే నిజంగా సినిమా చూడాలి. ఎప్పుడు యాక్షన్ యాక్షన్ అని కాదు, ఒక హర్రర్. నేను నిజంగా అనుకున్నా ప్రభాస్ కి పెద్ద టాస్క్ నిజంగా చేస్తాడో చేయడం అనుకున్నా, కానీ ఓర్ని అమ్మ వేరే లెవెల్ అదిరిపోయింది అసలుకి. నాకు దయ్యాన్ని చూ దయ్యం కనిపిస్తుంటే కూడా నాకు ఏమనిపించలే, కానీ ప్రభాస్ కనిపిస్తుంటే మాత్రం నాకు వేరే లెవెల్ అనిపించింది. నిజంగా చెప్తున్నా, రాజులకే రాజు ప్రభాస్ రాజు అట్లా అనిపించింది అన్న.
సినిమా సూపర్ గుత్త ఉంది. చెప్పాలంటే సాంగ్స్ హైలైట్, క్లైమాక్స్ అసలు చూడు, అసలు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు అలా ఉంటది మాన్స్టర్ తో ఫైట్. ఇంకోటి సంక్రాంతికి ఇంకో సీన్ యాడ్ అవుతుంది, అదైతే ఫిక్స్. సంక్రాంతికి ఇంకో సీన్ యాడ్ అవుతుంది, అదైతే ఫిక్స్. రాజులకే రాజు ప్రభాస్ రాజు. మూవీలో హైలైట్స్ అంటే ఏం లేవు, మొత్తం హైలైట్సే, ట్విస్ట్లు మొత్తం అంతా ట్విస్ట్లే. ఫైట్స్ గుద్ద వాళ్ళు ఉన్నాయి, సూపర్ సాంగ్స్ హైలైట్. హర్రర్ అయితే next level, Sanjay Dutt acting అయితే నెక్స్ట్ లెవెల్, ప్రభాస్ యాక్టింగ్ అయితే సూపర్. అసలు ఆ సినిమా బాగుంది, ఎందుకు వెళ్తామండి? ఆ కంగ్రాచులేషన్ చెప్పనీకైతే పోతాము.
భయ్యా తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొంచెం ధీరలు వస్తుంది అంటున్నారు ఏంది?
అస్సలు తగ్గేదేలా, సినిమా నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయింది మ్యూజిక్ తోనే. ఇంకా ఎవరికైనా డౌట్ ఉందా?
అలాగే ప్రభాస్ గారిని ఇలా చూడటం ఎలా? చాలా రోజుల తర్వాత కామెడీ లవ్.
నెక్స్ట్ లెవెల్ ఉంది భయ్యా, నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా అయితే.
సో ముగ్గురు హీరోయిన్స్ అండ్ డాన్స్ ఎట్లా అనిపించింది?
అబ్బా హీరోయిన్స్ చెప్పాల్సిన అవసరం లేదు, మామూలుగా లేరు హీరోయిన్స్, కరెక్ట్ సింక్ అయినాయి.
సో మారుతి గారు బాగా హ్యాండిల్ చేశారు ప్రభాస్ గారిని అనిపించిందా?
ఆబ్వియస్లీ బాగా చూపించాడు.
అలాగే
పార్ట్ టూ కూడా ఉందంటున్నారు, పార్ట్ టూ కూడా ఉందంటున్నారు.
ఆబ్వియస్లీ పార్ట్ టూ ఉందండి, సర్కస్. అది మీరు వెళ్తే చూస్తే తెలుస్తుంది సెకండ్ పార్ట్ ఎవరు ఏంటిది అని.
లాగ్ అన్నారు
క్లైమాక్స్ అయితే ఇచ్చి పడేశాడు అసలు.
బ్రో, మూవీ లాగ్ ఉందన్నారు
V F X People Media Factory next level చేసింది భయ్యా.
భయ్యా, మూవీ లాగ్ ఉందన్నారు.
మూవీ లాగుందంటున్నారు.
మూవీ అసలు లాగే లేదు. ఒక ఇంటర్వెల్లో ఒక సీన్ ఉంటది, అది మిస్ అయింది, జనాలు తెలీదు జనాలకి. అది సంక్రాంతికి వస్తుంది, చూడండి నెక్స్ట్.
మూవీ హైలైట్.
సో ఈ సంక్రాంతికి ప్రభాస్ గారిది నెంబర్ వన్ పిక్చర్ అనుకోవచ్చా?
Obviously number one next లెవెల్లో వెళ్ళిపోతుంది మూవీ.
ముసలి బయట ఎలా ఉంది బ్రో?
ముసల్ fight next level bro.
మూవీలో ఎగ్జాక్ట్ హైలైట్ ఏంటి?
Exact highlight climax bro. ఆ మాన్స్టర్ సీక్వెన్స్ అయితే మీరు చూడండి, హాలీవుడ్ లెవెల్లో ఉంది వర్క్.
గ్రాఫిక్స్ అది బ్రో.
గ్రాఫిక్స్.
విఎఫ్ఎక్స్ హాలీవుడ్ లెవెల్లో ఉంది.
ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. ముగ్గురు హీరోయిన్లతో క్లైమాక్స్ లో ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ మాత్రం మొత్తం ఎక్స్పోజింగ్, ఒక ఒక వేరే లెవెల్ కాస్ట్యూమ్స్, మొత్తం అద్దాల మీద అద్దాల సాంగ్స్ చాలా బాగుంది. ఎవరైనా చెప్తున్నా ట్రోల్ చేసేవాడు ఎవరన్నా బాగా లేదు అనేవాడికైతే ఇంకా ఎవరన్నా చెప్తే మాత్రం అయితే దాన్ని మామూలు ఉండదు, ఉత్కారేస్తారు మొత్తం. అసలు ఈ సినిమా అర్థం చేసుకుంటారు బాబు, మీరు సినిమా చూడండి, చూడక ముందుకు చూడండి సినిమా బాగాలేదు, పాప ఉంది, మారుతి గారు అని బూతు మాటలు తిడుతున్నారు, అవసరమా? అరే నాయన, సినిమా స్టోరీ డిఫరెంట్ గా ఉంది. చాలా మంది దయ్యం ఉంది, దయ్యం కాదు ఇక్కడ మ్యాటర్. ఇక్కడ మామూలుగా అతను మనం ఆలోచించే విధానం బట్టి ఉంటుంది మన ఊహ. ఆ ఊహ అనేది ఎలా ఉంటుంది అనేది ఒక త్రీ డి ఎఫెక్ట్ లో ఒక లెవెల్లో ఒక చాలా బాగా తీశారు మూవీ.
ఏంటి హైలైట్స్ చెప్పండి, హైలైట్స్ చెప్పండి.
ఇందులో హైలైట్స్ అనేది ఒక మొత్తము దాని అంటారు మామూలుగా పేరు చూసి ఒక లోకంలో వెళ్ళిపోతారు కదా, ఇప్పుడు అదే అంటారు, ఇప్పుడు అంటే మనకు అది నోరు తిరగదు. అది ఆ- ఆ విధంగా ఉంటుంది. క్లైమాక్స్ మాత్రం అయితే అదిరిపోయింది. ఆ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు ఫన్ ఒక క్రియేటివిటీ ఉంటుంది. నిధి అగర్వాల్ గారు మాత్రం అయితే చాలా అందంగా చూపించారు. ఇంతకు ముందుకు హరిహర వీరమల్లులో ఒక ఆంటీలా కనిపించింది, ఇందులో మాత్రం ఒక సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయిలా కనిపించింది. గ్రాఫిక్స్ మాత్రం క్లైమాక్స్ లో మాత్రం గ్రాఫిక్స్ ఉంది.
హలో
సెకండ్ హాఫ్ మాత్రం అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం లాగ్ అన్నారు కానీ అసలు కామెడీ పర్పస్ లో ఉంటుంది. ప్రభాస్ గారిని చూస్తూ ఇలా ఉండిపోయాను. ఎక్కడ కూడా ప్రభాస్ గారు, మీరు నైట్ ప్రీమియర్ షో గుర్తుపెట్టుకోండి, టికెట్లు ఓపెన్ చేసిన పది నిమిషాలకి పదకొండున్నరకి హౌస్ఫుల్ అయిపోయింది.
హలో, టైం నాకేం చెప్పలేదబ్బా, నేను ఐమాక్స్ దగ్గర ఉన్నా.
ఇప్పుడు మార్నింగ్ ఎనిమిది గంటలకు టికెట్లు పెడితే హౌస్ఫుల్ అయిపోయింది.
ఆ?
అంటే ఏంటి, రెబల్ స్టార్ ప్రభాస్, ప్రభాస్ అంటే ప్రభాస్ మించిన హీరో, ప్రభాస్ లాగా ఫ్యాన్స్ ఎవరు లేరు.
రివ్యూ చెప్తాలే, నీకు ఒక వన్ అవర్ నేను కాల్ బ్యాక్ చేస్తా,
జై రెబల్ స్టార్.
సరే?
మెయిన్ లీడ్స్ అంటే ఎక్కువ సప్తగిరి తక్కువ ఉన్నారు, సప్తగిరి ఉన్నారు, చాలా మంది యాక్టర్స్ ఉన్నారు.
మీరు చెప్తారా అమ్మా?
కానీ ఎక్కువ యాక్టర్స్ ఉన్నారు.
మీరు చెప్తారు, చెప్తారా? రండి.
అభిమానిగా చెప్తున్నా, ప్రభాస్ అన్న అంటే మాకు ప్రాణం, ఆయన కూడా ఇష్టపడతాం, ప్రతి ఒక్కరు ఇష్టపడతాం కాబట్టి నిజంగా ఫస్ట్ హాఫ్ మాత్రం కామెడీ పెద్దగా పండించిన సినిమా మాత్రం బోర్ తింటది. ఫస్ట్ హాఫ్ మాత్రం ల్యాగ్ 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 చేసిపోతుంది. దాని తర్వాత నేను చెప్తున్నా అన్న, ల్యాగ్ ఎక్కువ కొడుతుంటాడు మనకు. ఫస్ట్ హాఫ్ మాత్రం బోర్ తింటది. సినిమా మాత్రం ముగ్గురు హీరోయిన్లు పెట్టి ఎందుకు పెట్టిండో నాకు అర్థం కాలేదు. అదేవిధంగా సంజయ్ దత్ గారి యాక్టింగ్ మాత్రం చాలా బాగుంటుంది బ్రదర్. అదేవిధంగా లాస్ట్ థర్టీ మినిట్ మాత్రం మారుతి అన్న మాత్రం రాసుకోలే ఆ స్టోరీ. ఒక మన ఎవరు రాజు, ఒక రాజమౌళి గారు ఒక పెద్ద పెద్ద హిట్ సినిమాలు కొట్టిన వాళ్ళు వాళ్ళు రాసిన ఎవరో పక్క నుంచి కాపీ కొట్టిన నాకు అనిపించారు. అల్టిమేట్ లాస్ట్ థర్టీ మినిట్ మాత్రం అల్టిమేట్ ప్రభాస్ అన్న, ప్రభాస్ అల్టిమేట్ గా తీసి last thirty minute last climax ఒక ఐదు నిమిషాలు దిగబెట్టిన సినిమా మాత్రం థర్టీ మినిట్స్ తప్ప మిగతాది ఏం లేదు. సప్ప సప్పగా ఉంటది బిర్యానీ మాత్రం, సప్ప సప్పగా ఉంటది. ప్రభాస్ అన్నని ఒక శివుడు లాంటి ప్రభాస్ అన్నని, అరే అనే శివుడు లాంటి ప్రభాస్ అని వాడుకో వాడుకోండి వండుకోండి తినండి అని ఛాన్స్ ఇచ్చిండు ప్రభాస్ అన్న. మారుతి డైరెక్టర్ గారు వాడుకోలేకపోయాడు పాపం. ఆయన పెద్ద పెద్ద టెక్నీషియన్లను చూసి పెద్ద పెద్ద హీరోలను చూసి భయపడ్డాడని నాకు అనిపించింది. ఈ సినిమాలో ఆయన హ్యాండిల్ సరిగా చేయలేదు. ఆయన విల్లా నెంబర్ ఇచ్చిండు, ఏడిచిండు, ఏం ఏడిచినా సినిమా బాగుండాలిగా, బాగలే. ముప్పై నిమిషాలు మాత్రం మంచిగా ఉంది భయ్య, అమ్మ తోటి చెప్తాం. ముప్పై నిమిషాలు మాత్రం లాజిక్ చివర చివర లాస్ట్లో స్టార్టింగ్ మాత్రం మొత్తం ఆగమా. ఆ కామెడీ, ఇది కామెడీ అంటే మనం కామెడీ అని మనం నవ్వాలి. దాని తర్వాత ఇది యాక్షన్ అంటే ఇది యాక్షన్ అని ఫస్ట్ హాఫ్లో ఇది యాక్షన్ అని మనం యాక్షన్ మనం అనుకోవాలి, ఇమాజినేషన్ చేసుకోవాలి. సినిమా మాత్రం బోర్. ఎందుకు ఈ వైట్ షాట్లు పెడతాడు భయ్య, మొత్తం వైట్ షాట్లు పెడతాడు కొన్ని. ఆయన మొత్తం డూప్ డూప్ ప్రభాస్ లాగా అనిపించింది నాకు. ప్రభాస్ అన్న కనిపించగానే అల్టిమేట్, ఆయన యాక్టింగ్ అల్టిమేట్ ఉంటుంది. లాస్ట్ థర్టీ మినిట్స్ మాత్రం మారుతి నువ్వు రాసుకోలే మారుతి, అమ్మతోడు నువ్వు రాసినావు పక్కంతో రాసినావు, అది మాత్రం నెక్స్ట్ లెవెల్ భయ్యా. మీద సాంగ్స్ బాగా అనిపించినాయి. సంజయ్ దత్ మాత్రం నెక్స్ట్ లెవెల్ భయ్యా. జై హింద్, జై ప్రభాస్ అన్న, జై పిఎస్పికి.
మామూలుగా లేదు. బ్యాక్గ్రౌండ్ కానీ, ఎలివేషన్స్ కానీ, సాంగ్స్ కానీ ప్రతిదీ. తమన్ గారి మ్యూజిక్ మాత్రం పూరా మాస్ కొట్టారు. నిజంగా సంజయ్ దత్ గారు ఒక క్యారెక్టర్ ని ఇరగదీసి పడేస్తారని చెప్పొచ్చు. ఇంకా జరీనా వహాబ్ గారు ఒక ఆవిడ వామ్మ పీక్స్ యాక్టర్ అసలు. సినిమా మాత్రం వేరే లెవెల్. మన తమన్ తమన్ గారు మ్యూజిక్ అన్ని మిక్స్ చేసే సినిమా అసలు. ప్రభాస్ గారి vintage look, mass Rajasaab rebel ఒక ఫ్యాన్స్ కి ఒక పూనకాల లోడింగ్ అని చెప్పొచ్చు. నిజంగా చెప్తున్నా, ఇండియా సినిమాకి ఒకటే బాస్ మన ఇండియా సూపర్ స్టార్ ప్రభాస్. ఇంకా ఓవరాల్ గా చూసుకుంటే సినిమా పరంగా కొంచెం మధ్యలో లాగ్ లాగ్ అనిపించినప్పటికీ హీరోని చూసినప్పుడు ఆ ఫీలింగ్ అనేది క్రియేట్ అయిపోతుంది. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టోరీ కొంచెం డిఫరెంట్ గానే అనిపించింది. ముగ్గురు హీరోయిన్స్ తో నేరేషన్ చేసి ఒక హర్రర్ కామెడీ రొమాన్స్ మూడు పెట్టాడు దీపు. ముఖ్యంగా హీరో గారి లుక్, వింటేజ్ లుక్, ఆయన డైలాగ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఆయన యాక్టింగ్ కానీ చాలా బాగుంది. ప్రభాస్ గారికి సెట్ అయింది. కొత్తగా చూసేసరికి పదమూడేళ్ళ తర్వాత చూసేసరికి మనకు డిఫరెంట్ గా అనిపిస్తుంది. చాలా బాగుంది. క్లైమాక్స్ పీక్స్ లో ఉంది, అసలు మామూలుగా లేదు, వేరే లెవెల్. ఒక సీన్ ఉంటుంది మన ఉస్కాలో షాట్, అది మించి తప్ప మిగతా సీన్స్ అన్ని ఓవర్ లేకుండా నీట్ గా బాగా తీస్తాడని చెప్పొచ్చు. హీరోయిన్స్ ఒక్కరా ఇద్దరా, మల్విక మోహన్ ఒకరు, నిత్య అగర్వాల్ ఒకరు, ఇంతమంది ముగ్గురు హీరోయిన్స్, ముగ్గురు హీరోయిన్స్ తో ఒక్కొక్కరితో ఒక యాంగిల్ రొమాన్స్ చేస్తాడు. మామూలుగా హీరో మనోడు. మనతో రొమాన్స్ పాన్ ఇండియా లెవెల్లో అంటే ఉంది బ్రో. కొంచెం మధ్యలో కొంచెం కొంచెం లాగ్ ఉన్నప్పటికీ ఆయన నేను అంటే ప్రభాస్ ని ఈ లెవెల్లో చూడాలనుకుంటే ఆ సినిమా చూడొచ్చు అనుకో.
ఫైటింగ్ సీన్స్ ఉన్నాయి, ఫైటింగ్ సీన్స్ ఉన్నాయి, రొమాన్స్ ఉంది, కామెడీ ఉంది, హర్రర్ ఉంది, ప్రతిదీ ఉంది. సాంగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మధ్యలో కొన్ని కొన్ని సీన్స్ మాత్రం కొన్ని బోరింగ్ అనిపిస్తుంది తప్ప మిగతా అంతా స్టోరీ నరేషన్ కూడా చాలా బాగుంది.
హర్రర్ ఎక్కువ ఉందా మిస్ అంటే యాక్షన్ ఎక్కువ ఉందా, ఎమోషనల్ రొమాన్స్ ఎక్కువ ఉందా సినిమాలో?
సినిమా జోన్ అని నేను చెప్పను, మీరు అందరు వెళ్ళి సినిమా చూడాలని కోరుకుంటున్నాను.
ముగ్గురు హీరోయిన్లు కదా, రొమాన్స్ బాగుందా మేడం? రొమాన్స్
త్రీ హీరోయిన్స్ ని బాగానే బాగానే చూపించారు. ఆ, అంతా బాగుంది, కామెడీ బాగుంది.
మెయిన్ లీడ్ యాక్టర్స్ ఇంకెవరెవరు ఉన్నారు? ప్రభాస్ గారి కానీ ఇంకెవరు దాంతో బాగా ఎంటర్టైన్మెంట్ అయ్యారు మీరు? కమీడియన్స్
కామెడియన్స్ అంటే కామెడీ అయితే బాగుంది. నాకు క్యారెక్టర్స్ అంతా నేను యాక్చువల్లీ మూవీ ఏంటంటే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మనం రిలాక్స్ అయినా అర్థం కాదు.
Okay,
So we need to concentrate more and see, అంతే.
okay. క్రొకోడైల్ ఫైట్ ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది.
అంటే ట్రైలర్ లో ఉన్న చాలా సీన్స్ సినిమాలో తీస్తారని చెప్తున్నారు.
ట్రైలర్ లో ఉన్నవి ఓకే, కొన్ని సీన్స్ చూసారు ఆల్రెడీ ట్రైలర్ లో చూసాం కదా, మళ్ళీ మూవీలో ఎందుకు చూస్తున్నాం కదా.
అంటే మైండ్ సెట్ గేమ్ ఎవరు బాగా ఆడారంట, సంజయ్ దత్ గారా ప్రభాస్ గారు?
డైరెక్ట్ డైరెక్టర్ అయితే చాలా బాగా చేశారు.
ఓకే,
సో ప్రభాస్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది. ఆఫ్టర్ లాంగ్ టైం ప్రభాస్ ని డిఫరెంట్ గా మళ్ళీ హిట్ కొట్టారని అనుకుంటున్నాం.
ఓకే. ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు ఫైవ్?
నేనైతే చాలా బాగుంది అంటాను, నాకు తెలీదు అంటే నా ఫ్యామిలీలోనే డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. సో I can't judge. నా వరకైతే చాలా బాగుంది.
Thank you so much.
చెప్పు.